నమస్తే అండి, welcome to Rojavlogs. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఈ రోజు కార్తీక పురాణం ఇరవై ఏడవ అధ్యాయం గురించి తెలుసుకుందామండి. ఈ అధ్యాయంలో దుర్వాసుడి అహంకారాన్ని శ్రీ మహావిష్ణువు మాటల ద్వారా ఎలా కరిగించారో తెలుసుకుందాం. మరలా అత్రి మహాముని అగస్త్యునికిట్లు వచించెను. కుంభసంభవ, శ్రీహరి దుర్వాసుని ఎంతో ప్రేమతో చేరదీసి ఇంకనూ ఇట్లు చెప్పెను. ఓ దుర్వాసముని, నీవు అంబరీషుని శపించిన విధముగా ఆ పది జన్మలు నాకు సంతోషకరమైనవే. నేను అవతారము ఎత్తుట కష్టముగాదు. నీవు తపశ్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వవలెను. కావున అందులకు నేను అంగీకరించి తిని. బ్రాహ్మణుల మాట తప్పకూడదని నా కర్తవ్యము. నీవు అంబరీషుని ఇంట భుజింపక వచ్చినందులకు అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పరివృతుడై ప్రాయోపవేశమునర్ప సిద్ధపడినాడు. ఆ కారణము వలన విష్ణు చక్రము నిన్ను హింసిస్తోంది. ప్రజారక్షణమే రాజధర్మము గాని ప్రజాపీడనము కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వానిని జ్ఞానులగు బ్రాహ్మణులే శిక్షింపవలెను. ఒక విప్రుడు పాపి అయినా మరొక విప్రుడే దండించవలెను. ధనుర్బాణములు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవ్వరినీ ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుని దండించుట కంటే పాతకము లేదు. విప్రుని హింసించువాడును హింసింప చేయువాడును బ్రాహ్మణ హంతకులని న్యాయశాస్త్రములు ఘోషించుచున్నవి. బ్రాహ్మణుని సిగపట్టి లాగినవాడును కాలితో తన్నినవాడును విప్రద్రవ్యమును హరించువాడును బ్రాహ్మణుని గ్రామము నుండి తరిమినవాడును విప్ర పరిత్యాగమునరించిన వాడును బ్రహ్మహంతకులే అగుదురు. కనుక దుర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి చాలా బాధపడుతున్నాడు. తపశ్శాలియు విప్రోత్తముడు అగు దుర్వాసుడు నా మూలమున ప్రాణ సంకటం పొందుచున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణ హంతకుడినైతినే అని పరితాపము పొందుచున్నాడు. అందువలన నీవు వెంటనే అంబరీషుని వద్దకు వెళ్ళు. నిన్ను సుదర్శన చక్రము బారి నుండి తప్పించువాడు అంబరీషుడొక్కడే. అంబరీషుడిని కలవడంతో నీకు అతనికి మేలు కలుగుతుంది అని విష్ణుమూర్తి దుర్వాసునికి చెప్పి అతనిని సాగనంపాడు. ఈ అధ్యాయము ద్వారా గ్రహించవలసిన నీతి ఏమిటంటే, అహంకారము కోపము ఉన్నవారు ఇబ్బందులు పడుదురు. భక్తులను హింసింపరాదు. అట్టి వారిని భక్తులు క్షమించినా భగవంతుడు వదలడు. ఇంతటితో ఇరవై ఏడవ అధ్యాయము సమాప్తము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.